హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనకి karthika masam మొదలైపోయింది కదండి. చాలా నిష్టగా అందరూ చాలా బాగా భక్తితో అయితే పూజలు చేస్తూనే ఉంటారు. సో ఈరోజు మా ఇంట్లో వచ్చేసి మార్నింగ్ అయితే నేను 4:30కి అయితే లేసానమాట. ఇల్లు వాకిలు అన్ని శుభ్రంగా చేసుకొని దీపాలు కూడా కడిగి రెడీగా అయితే పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఈరోజు గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి స్వామికి అభిషేకం చేపించాలనేసి ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం ఎర్లీగా అయితే లేసాము. సో ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో టెంకాయ కొట్టేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్తున్నాము అక్కడ అభిషేకం చేపించేదానికి. సో ఎప్పుడైనా కానీ మొదటి వారం రోజు నాడే మేము ఎక్కువగా అభిషేకం అనేది చేపిస్తూ ఉంటాము ఈ కార్తీకాలలో. బట్ వీలు కుదిరినప్పుడు ఒక సెకండ్ వీక్ లేదా థర్డ్ వీక్ అలా జరుగుతుందన్నమాట. సో ఇలా అయితే సింపుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఒక చిన్న బెల్లపు ముక్క అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను 3:30కి లేస్తే పిల్లలు 4 o'clock కల్లా లేసారనమాట. మనిషి ఒకరు పక్కన లేకున్నా ఆటోమేటిక్గా అయితే లేస్తారు. సో ఇక్కడ పటాలకి పూలు తీసుకోవడం కూడా మర్చిపోయాను. అన్నీ నేను తీసుకొని వెళ్ళి కార్లో అయితే పెట్టారనమాట. ఇంకేం చేసేది లేక ఉన్న వాటిని అడ్జస్ట్ చేశాను. ఇంకా దేవుడి గదిలోకి ఒక పువ్వు పెట్టాగానే ఆయనకు సమర్పించినట్లే. సో టైం అయితే ఇంత అయిందండి. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే మేము బయలుదేరడం అనమాట.
సో మా చిట్టల్లులు ఇద్దరు మార్నింగ్ అయితే లేసేసారనమాట. సో రెడీ అయ్యి ఇంకా టీవీ అయితే చూస్తున్నారు. పాలు తాగుతారని చెప్పేసి అడిగాను అనమాట. ఓకే తీసుకొని రాపో అని చెప్పింది. పెద్ద పాప వచ్చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ అయితే తాగుతుందనమాట. చిన్నదైతే అస్సలకి తాగదనమాట. బుజ్జగిస్తూ ఓదారుస్తే మాత్రం అప్పుడు తాగుతుంది. కొంచెం పెంకి ఎక్కువ అనమాట మా పాప. అండ్ ఇక్కడ పాలు అయితే కాంచుతున్నాను. ఇంకా పిల్లలకి పాలు ఇచ్చేసాను. ఇంకా ఆయన రమ్మని చెప్పారనమాట. సో ఇక్కడ పాలు ఇచ్చేసి ఇంకా రెడీ అయిపోయాము. ఆల్రెడీ నేను నిన్న ఈవినింగ్ అయితే 1 లీటర్ అయితే తెచ్చుకుంటాము. సో మార్నింగ్కి కొద్దిగా పెరుగైతే పెరుపెట్టేస్తాను. సో మధు వచ్చేసి కార్లో పెట్టేటన్ని పెట్టేశారు. అండ్ చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము కాబట్టి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ఉన్నాను కార్తీక మాస శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడు 5:30కి అయితే మూవ్ అయిపోయాము. బట్ అక్కడికి వెళ్ళేలోగా 6:30 కల్లా మేము రీచ్ అయిపోయామన్నమాట.
తీసుకున్నా.
సో ఇక్కడ వచ్చేసి తెల్లవారుజామునే గుడికి అయితే బయలుదేరిపోయాము. ఎందుకంటే అక్కడ అభిషేకం అనేది తొందరగా కంప్లీట్ చేపియాలనేసి మనకి ఎప్పుడైనా కానీ తెల్లవారుజామున మనకి ఎర్లీగా చేపించడం వల్ల మంచి ఫలితాలు అనేది ఉంటాయనేసి మ్యాక్సిమం 6:30 కల్లా రీచ్ అయిపోయామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇయర్లీ వన్ టైం కాబట్టి కొత్తగా టెంపుల్ కూడా ఒకటైతే పడిందనమాట. సో దగ్గరికి వచ్చేసాము. పిల్లలు ఇద్దరు కూడాను నిద్రపోతున్నారనమాట చల్ల గాలి వస్తుంటే. సో ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇక్కడ వెళ్తూనే ముందు మేము గజస్తంభం దగ్గర ఎదురుగా వచ్చేసి ఇక్కడ దీపాలు అనేది పెట్టించాము. సో 360 ఒత్తులతో ఇక్కడ దీపం అనేది కంప్లీట్ చేసేసాను నేనైతే. ఇక్కడ అత్తయ్య పెడుతుందనమాట. సో మార్నింగ్ మేము వీళ్ళందరూ ఇంకా లోపలికైతే అభిషేకానికి అన్నీ తీసుకొని వెళ్ళేశారు కార్లోంచి. అండ్ మేము ఇక్కడ దీపాలు అయితే పెట్టేసుకొని ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. అభిషేకానికి ఆల్రెడీ చాలా మంది క్యూ కట్టారండి. అందుకనేసి 1 అవర్ లేట్ అయిపోయిందనమాట. ఇంత ఎర్లీగా వచ్చా కూడాను పూజకైతే చాలా మంది క్యూ కట్టేశారు. సో అభిషేకం అయితే ఇక కాదన్నట్టు ఇంకా ముగ్గురు ముగ్గురు అయితే చేపించారు. ఒక్కొక్కరు చేపించాలంటే హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అందుకనేసి ఒకేసారి కల్పించి ముగ్గురు ముగ్గురు అయితే చేస్తారనమాట. సో బయటకు వచ్చేలోగా గాజులు వేయించుకుందాం అనుకుంటే ఇక్కడ గాజులు వేసేదానికి ఇంకా షాప్స్ అనేవి పెట్టలేదు. ఎందుకంటే దూరభారం నుంచి తెచ్చుకోవాలి, ఇక్కడ అనేది వాళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు తెచ్చుకొని అన్నీ సర్దుకుంటున్నారనమాట. కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వచ్చామన్నమాట. సో ఆల్మోస్ట్ లోపల కూడా మనకి ఫోన్ అనేది అలో ఉందన్నమాట. బట్ నాకు తెలియక నేనైతే వీడియో తీయలేదు, వీళ్ళు అరుస్తారేమో అనేసి నేనైతే వీడియో స్కిప్ చేసేసానండి. అసలు ఫోన్ అనేది నేను తీసుకొని పోకున్నా లోపలైతే వేసేసాను అనమాట, కార్లోనే పెట్టేశాను. సో బయటికి రాగానే మళ్ళీ కార్లోంచి ఫోన్ తీసేసుకున్నాను. ఇక్కడ కొంచెం వీడియో అయితే తీసాను బయట వరకు. సో ఎప్పుడైనా కానీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మేము గాజులు అయితే వేపించుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేలాగా ఇంత మార్నింగే గాజులు కూడా ఇంకా బయట పెట్టలేదు, ఇప్పటికిప్పుడు వస్తున్నారనమాట అమ్మే వాళ్ళందరూ కూడాను. సో ఇదన్నమాట వీడియో. ఉదయాన్నే చాలామంది వచ్చారండి అభిషేకానికి. మాకన్నా ముందు ఒక 5 or 6 అయిపోయాయి, మాది కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఒకేసారి ముగ్గురు నలుగురు అయితే చేపిస్తున్నారనమాట అభిషేకం అనేది. అంటే ఒక్కొక్కరికి చేపించేదానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది కదండి, అందుకనేసి ముగ్గురు ముగ్గురు కలిపించి చేపించారనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా కార్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ మేము వచ్చినటువంటి గుడి ప్లేస్ వచ్చేసి కాశీశ్వరుడు. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపించాను కదా, అది పుష్పగిరి అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 2.5 కిలోమీటర్ అయితే దూరంగా ఉంటుంది. సో వీళ్ళకి స్కూల్కి లేట్ అవుతుంది అనేసి బయలుదేరుతున్నాము. ఇక్కడ వీళ్ళు రేగి పండ్లు అయితే తీసుకున్నారు, తినమంటే నా చేతికి ఇచ్చిందనమాట. సో ఇంకా కార్ డిక్కీలో వచ్చేసి తీసుకొని వచ్చినటువంటి స్వీట్ బాక్సులు అన్నీ కూడాను కార్ డిక్కీలో అయితే పెట్టారు. సో నేనైతే కార్లో అయితే కూర్చుంటున్నాను. కార్ డిక్కీలో వచ్చేసి కొన్ని స్వీట్స్ బాక్సెస్ ఉన్నాయి కదా, అవన్నీ తీసి సర్దుకుంటున్నారు. ఎందుకంటే దారమటి ఇవ్వాలి కదండి, తీసుకొని వచ్చింది 10 మందికి పంచేందుకోసం అనేసి. ఈ యొక్క కార్తీక మాసంలో ఎటువంటి దాన ధర్మం చేశాకను ఎంతో పుణ్యం అంట, అందుకనేసి బట్ మన చేతులారతో కాస్త కూస్తో కొంచెమైనా కానీ ఇతరులకి సహాయపడే విధంగా అయితే చూడండి. ఈ కార్తీక మాసంలో మనకు చేతనైనంతలో ఒకరికి దానం చేయడం వల్ల ఆ శివానుగ్రహం అనేది తప్పకుండా అయితే లభిస్తుందన్నమాట. సో ఈయనకు వచ్చేసి ఈరోజు హాలిడే అయితే పెట్టారనమాట, లీవ్ పెట్టేశారు. గుడికి వెళ్ళి వచ్చేలోపు లేట్ అవుతుంది అనేసి లీవ్ అయితే పెట్టారు. సో ఈయన లీవ్ పెట్టారనుకుంటే ఇంకా చాలా ఒక 4-5 గుళ్ళు తిరిగేసి వచ్చేవాళ్ళము, బట్ కుదరలేదనమాట. పిల్లలకి స్కూల్ ఉంది కదా, అందులో ఈ రోజే అనమాట వీళ్ళకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి. చిన్న పాపకి ఈ రోజు స్టార్ట్ అయినాయి, ఇంకా పెద్ద పాపకి వచ్చేసి 2 డేస్ తర్వాత అనమాట. సో వెళ్తూనే ఈరోజు అయితే నేను మార్నింగే అయితే పంపించలేదండి, ఎందుకంటే మార్నింగ్ 4 o'clockకే లేసిందని ఇద్దరు టైర్డ్ అయిపోయారనమాట. అందుకనేసి ఇద్దరికి స్నానం చేపించేసి వీళ్ళిద్దరిని రెడీ చేపించి పిల్లల్ని ఇద్దరు పనుకోబెట్టేసాను. ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 o'clock అనమాట వీళ్ళకి ఎగ్జాము, అందుకనేసి ఆఫ్టర్నూన్ వీళ్ళకి లంచ్ అనేది ఇంట్లోనే తినిపించేసి స్కూల్కి అయితే పంపించాను. పెద్దమ్మాయి వెళ్ళలేదనమాట, చిన్న పాపను ఒకదాన్ని అయితే పంపించాను, ఎందుకంటే ఫస్ట్ డే కదండి ఎగ్జామ్ ఉందనేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే పంపించాను. ఇక్కడ పిల్లలు ఇద్దరికి ఇంటికి రాగానే వీళ్ళకి స్నానాలు చేపించిన తర్వాత ఇద్దరిని రెడీ చేపించి ఒక అమ్మాయి పడుకుంది, ఇంకొక అమ్మాయి అలానే ఉందన్నమాట. ఇక్కడ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో వీళ్ళకి దోశ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈయనకి ఇచ్చేస్తూ ఉంటే తింటూ ఉన్నారు. ఇంకా నేను వెళ్ళి ప్రసాదాలు పంచేసి రావాలన్నమాట. సో ఇక్కడ స్వీట్ బాక్స్ అని చెప్పాను కదా, అది అత్తయ్య ఈవినింగ్ ఇస్తానని చెప్పింది. ఇంకా నేను వెళ్ళి ఇంకా పంచామృతం అనేది మా వీధిలో అంతా కూడాను ఇచ్చేసి అయితే రావాలి. సో ఇక్కడ ఈయన పెట్టేశాను. ఇంకా ఈయన ఆఫీస్కి వెళ్ళేది కూడా లేదు కాబట్టి ఇంకా తిని చక్కగా టీవీ అయితే చూసుకుంటున్నారనమాట.
సో ఇక్కడ చూసారు కదా, చిత్రాన్నం కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా వైట్ రైస్ ఉంది, కాస్త పెరుగు ఉంది. నైట్ అయితే నేను రసం చేశాను అనమాట. ఇంకా అవైతే కొన్ని ఉన్నాయి. అండ్ ఆఫ్టర్నూన్కి వచ్చేసి పప్పు అయితే చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మెంతి పప్పు అనమాట. సో ఈయన ఇంట్లో ఉన్నారంటే పిల్లలతో పాటు ఈయన కూడా అన్నీ కావాలి అంటుంటారు. సో ఈయనకి అప్పడాలు అయితే వేయించి పెట్టమన్నారు. సో అప్పడాలు అయితే అయిపోయాయని అనేసి వడియాలు అయితే వేస్తున్నాను అనమాట. సో ఇవి చాలాసేపటికండి రింగులు అన్నీ కూడాను లో ఫ్లేమ్లో స్టార్టింగ్లో అయితేనే వచ్చేస్తాయి, మళ్ళీ అసలుకి రావన్నమాట. ఇక్కడ సో సగ్గుబియ్యం కూడా చాలా బాగుంటాయి టేస్టీగా. అండ్ సగ్గుబియ్యం వడియాలు కూడా కొద్దిగా అయితే వేసేసాను. ఇంకా నా వంట పని అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా నేను ఇక్కడ పంచామృతం మిగిలింది కదండి, అవి ఒక గ్లాసులకి అయితే వేసుకొని తాగుతున్నాను అనమాట. సో పిల్లలు కూడా అస్సలకి తాగలేదు, ఈయన కూడా కొద్దిగా అంత టేస్ట్ చేశాడు. అంటే దేవుడికి అయితే ప్రసాదం కాబట్టి ఇంకా వద్దనకన్నా కాస్తంత అయితే తిన్నాడు అనమాట. చిన్న పాపనైతే లేపేసి ఇంకా మా పాపకైతే పెరుగన్నం కావాలనేసి అడిగిందనమాట. సో నైట్ నేను పాలు తోడుపెట్టాను కదా, అదంతా కూడాను పైన మీగడైతే ఇలా కట్టిందండి. 1 లీటర్ తీసుకుంటా కాబట్టి ఆల్మోస్ట్ పైన మీగడంతా కూడా నాకు ఇంత అయితే వస్తుందన్నమాట. సో ఒక 1 వీక్ కల్లా మనకి ఒక హాఫ్ కిలో మైన నెయ్యి అయితే నేను చేసుకోగలుగుతాను. సో ఇదంతా స్టోరేజ్ చేసుకున్న వెన్న అనమాట. ఇదంతా కూడా పెరుగు అనమాట. పాపకు పెరుగన్నం తినిపించేసి ఇంకా వాళ్ళనైతే స్కూల్కి పంపించేసాను. ఇంకా ఈ పెరుగు చూసారు కదా, పెరుగంతా తోడు పెట్టేసిన తర్వాత మిగిలిన వచ్చినటువంటి మీగడను ఇప్పుడంతా మిక్సీ అయితే చేస్తున్నాను అనమాట. మిక్సీ చేసి ఇంకా నేనైతే వెన్న అయితే తీసుకుంటున్నాను. బట్ మార్నింగ్ మీరు చూసుకున్నట్టయితే దోశలకి నేను నెయ్యి వేసుకుంటాను ఆల్మోస్ట్ను. టిఫిన్లో అన్నిటికి కూడాను ఆల్మోస్ట్ నేను నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. బట్ మాకు వచ్చేటువంటిది మంత్లీ తీసుకుంటాం కదండి పాలు, వాటి మీదనే నాకు ఒక 2.5 కిలో అయితే వస్తుంది వెన్న అయితే. సో అది అమ్మడం అంటూ ఏం కాదు, ఇంకా మనమే అయితే ఇంట్లోకి ఖర్చు అయిపోతుందన్నమాట. సో అది కూడా నాకు సరిపోదన్నమాట. ఎక్కువగా మనం అప్పుడప్పుడు స్వీట్స్ అందుకు చేసినప్పుడు, స్మూతీ మైసూర్ పాక్ చేసుకున్నప్పుడు చాలా వరకు నాకు ఇంట్లోనే నెయ్యి అనేది చాలా ఖర్చు అవుతుంది. అలాంటప్పుడు చూసారు కదా, స్టోరేజ్ చేసుకున్నటువంటి మీగడంతా కూడాను వెన్నలాగా అయితే తీసేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా డీప్ ఫ్రై అయినాక కొంచెం లైట్గా మనకి బ్రౌన్ షేడ్ వచ్చేటప్పుడు అందులోకి మనం మెంతులు వేసామంటే చాలా బాగుంటుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎటువంటిది లేకుండా ఉంటుందన్నమాట. సో అది ఆఫ్టర్నూనే చేసేసాను 2కి అలా, అండ్ 2:30కి అయితే అది ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఈవినింగ్కి నేను మళ్ళీ పొంగనాలు అయితే వేస్తున్నాను అనమాట, గుంత పొంగనాలు. ఈయన ఇంకా ఖాళీగా ఉంటే ఎలా అంటే ఇంకా ఈవినింగ్ అయ్యేలోగా స్నాక్స్ అయితే కంపల్సరీ పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. అందుకని స్కూల్ దగ్గరికి ఆయన వెళ్ళిన వెంటనే నేను ఇక్కడ పొంగనాలు అయితే వేస్తున్నాను. ఇంకా ఇందులోకి ఎర్రకారం అయితే వేస్తాను అనమాట. సో గుంత పొంగనాలు అయితే చాలా బాగా ఇష్టంగా అయితే తింటారనమాట పిల్లలైతేను. ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ మీరు చూసిండకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వాటి లింక్స్ కూడా నేను ఇస్తాను, మీరు చూసిండకపోతే అవి కూడా చూసేయండి. డైలీ వ్లాగ్స్ ఒక 2 or 3 అయితే చేశాను అనమాట ఇంతకు ముందు వచ్చేసి. సో గుంత పొంగనాలు అనేది నేను దోశ పిండి అనేది డేస్ కానీ 2 డేస్ కానీ ఎక్కువగా ఉండేటట్లు అయితే చూసుకుంటాను. ఒకరోజు ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేస్తాను. అండ్ చూసారు కదా, ఈవినింగ్ అయితే బాగా చల్లారిపోయిందండి. చూసారు కదా, మొత్తం నిండిపోయిందనమాట. చాలా బాగా మంచి టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా పిల్లల్ని ఇంక ఈవినింగే పిల్లల్ని తొందరగా అయితే రెడీ చేశాను. ఇంకా నైట్ వచ్చేసి మళ్ళీ దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ అయితే కొంచెం సింపుల్గా హడావిడిగా అయితే చేసేసుకొని వెళ్ళాను. సో నైట్ వచ్చేసి కొంచెం అలంకరించుకొని మళ్ళీ పూలు అందుకు పెట్టేసుకొని నార్మల్గా బెల్లం ముక్క అయితే పెట్టుకున్నాను. సో టైం లేనప్పుడు ఏదో ఒకటి అంటూ స్వీట్ అనేది పెట్టాలి, లేకుంటే పెడితే నేను ఎక్కువగా అండి కలకండ ఉంటుంది, కలకండ లేకున్నా కానీ ఎక్కువ బెల్లం ముక్క అయితే యూజ్ చేస్తూనే ఉంటాను. సో చూసారు కదా, ఈ కార్తీకం అంతా కూడాను ఇట్లా నిత్య దీపారాధనతో చక్కగా అండ్ సాయంత్రం అయ్యే వేళ అయ్యేలోగా మనకి బయట కొన్న దీపాలు పెట్టేసి, అండ్ ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా వచ్చేసి మనకి తులసి చెట్టు దగ్గర ప్రతిరోజు కూడాను నిత్యం దీపారాధన చేయడం అనేది చాలా ముఖ్యమంగా అని చెప్పొచ్చు. సో దామోదర అష్టోత్తరాలు ఉంటే నామాలు మాత్రం ఖచ్చితంగా అయితే చదువుకోండి, లేకుంటే ఆ శివుడికి సంబంధించి అష్టోత్తరాలు మీరు పారాయణం చేసినా సరిపోతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళకి నేను నైట్ వచ్చేసి డిన్నర్కి వచ్చేసి చపాతీ చేశాను అనమాట. ఇంకా పప్పు ఉంది కదండి, ఇంకా పప్పు ఇంకా వడియాలు కావాలన్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఇంట్లో పెరుగుంది, ఇంకా వాటితోనే అయితే సరిపోయిందనమాట. అండ్ డైనింగ్ టేబుల్ ఉన్నా కూడాను టీవీ చూస్తూ పిల్లలకి కింద కూర్చోపెట్టేసి అక్కడే తినిపించేస్తామన్నమాట. ఇంకా వాళ్ళకు ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే తింటూ ఉన్నారు. సో నా రొటీన్ బ్లాగ్ వచ్చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా, ఈ డే వ్లాగ్ వచ్చేసి ఇదేనమాట.
డెఫినెట్గా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను. చూస్తూ ఉండండి. Take care, bye bye.